Mini ప్రపంచానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో పెట్టరేగిపోతున్న ఈ సోషల్ సైకోల గురించి వివరించడానికి ఈ వీడియో చేయటం జరుగుతుంది. రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ల మీద నడిచిందన్న సామెత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చక్కగా జరుగుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అధికార పక్షంలో ఉన్న పాలకులు ఏ విషయం మీద కూడా పెద్ద సీరియస్గా యాక్షన్ తీసుకోకపోవటం వల్ల కొంతమంది సోషల్ సైకోలు ఇష్టానుసారంగా రెచ్చిపోతూ ఉన్నారు. అంటే బరితెగించారని కూడా అనవచ్చు. పొరపాటున ఈ సోషల్ మీడియాలో కనపడే వాళ్ళు ఏదైనా పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు అని గనక వాళ్ళు గ్రహిస్తే ఇక దాడి మొదలు పెడతారు. దాంట్లో మహిళా సైకోలు ఉన్నారు, పురుష సైకోలు కూడా ఉన్నారు. వారి దాటికి తమిళనాడు రాష్ట్రానికి చెందిన సినీ నటి పాకీజా కూడా ప్రస్తుతం బలైనట్లుగా కనిపిస్తూ ఉంది. మనందరికీ తెలిసిందే, పాకీజా హాస్య నటి, ఒకప్పుడు చాలా బాగా బ్రతికింది, ఇప్పుడు చాలా దీనావస్థలో ఉంది. ఆవిడ దీనావస్థను గమనించిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ లేదా తెలుగు పత్రికలు కానీ ఆవిడకి ఎంతో కొంత సహాయం చేయడానికి ముందుకొచ్చినాయి. ఎంతోమంది ధర్మాత్ములు ఆవిడకి ఎంతో కొంత సహాయం చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆవిడకి ఒక 2 లక్షల రూపాయలు సహాయం చేశారు. అంతకుముందు మెగాస్టార్ ఫ్యామిలీ ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసిందని చెప్పుకున్నారు. ఆవిడే చెప్పారు, వాళ్ళు మొదటే పిలిపించి తనకి ఆర్థిక సహాయం చేశారని. దానికి కృతజ్ఞతగా పాకీజా తమిళనాడు వెళ్ళిన తర్వాత ఒక వీడియో విడుదల చేశారు. ఒకసారి కనుక ఆ వీడియో గమనించినట్లయితే దయచేసి మీరందరూ కూడా వినండి ఆవిడేం మాట్లాడారు.
ఎందుకు బ్యాడ్ బ్యాడ్గా ఈ యాక్టర్స్ రోజా మాట్లాడుతుంది, తర్వాత ఎవరెవరో వచ్చి జగన్ పార్టీలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. I'm sorry sir, అలాగ మాట్లాడకూడదు. ఎవరైతే డీసెంట్ గా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎట్లంటే మర్యాద ఇచ్చి మర్యాద తీసుకోవాలి. ఏంట్రా నువ్వు ఎవడు, అక్కడికి పో ఇక్కడికి పో అంటే ఒక ఏపీ డిప్యూటీ సీఎం గురించి అలాగ మాట్లాడతారా? పోరా వారా రారా అంటారా? ఏంటి ఇది? డీసెంట్ గా సైకో పిచ్చి పిచ్చి వీళ్ళకే. రోజా మాట్లాడుతుంది, ఒక్కొక్క వీడియోలో ఏం చెప్తుంది, డిప్యూటీ సార్ పవన్ కళ్యాణ్ గారు అంటుంది. ఒక్కొక్క వీడియో నువ్వెవరురా నువ్వెవరు అంటుంది. అది చాలా బాగుండదు. ఎందుకంటే నేను ఇప్పుడు నాకు ఆర్థిక సహాయం ఇచ్చారు, తమిళనాడులో ఇచ్చి అందరికి ఇచ్చారు. అన్ని విషయం లిస్ట్ ఆయన గురించి ఎందుకు బ్యాడ్ బ్యాడ్గా.
ఇది పాకీజా రోజా గురించి మాట్లాడిన వీడియో. అందులో రోజా గారిని ఆవిడేమి తప్పుగా మాట్లాడలేదు, రోజా మాట్లాడినట్టుగా బరితెగించి ఎవరిని దూషించలేదు, రోజా ఇష్టానుసారంగా నోరు పారేసుకున్నట్లుగా ఎవరి గురించి మాట్లాడలేదు. ఎందుకు మీరు అట్లా మాట్లాడతారని ఆ ఒక్క వీడియో విడుదల చేసినందుకు ఆ రోజు నుంచి మొదలైన దాడి పాకీజా మీద ఈ రోజు వరకు, అంటే ఈరోజు ఆగస్టు 17వ తేదీ, ఈ రోజు వరకు కొనసాగుతూనే ఉంది. ఈరోజు ఉదయం పాకీజా నాకు ఫోన్ చేసి చాలా బాధపడుతూ, నేను ఫేస్బుక్ అటువంటి అకౌంట్లన్నీ కూడా క్లోజ్ చేసుకుంటున్నాను నాయన అని చెప్పారు. ఎందుకమ్మా మీరు ఎందుకు వాటిని క్లోజ్ చేస్తున్నారని అంటే, అసలు ఎక్కడ భరించేని ఎవరెవరో తెలుగు వాళ్ళు నాకు కొంతమంది అనేక రకాలుగా మెసేజ్లు చేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఉంచుకుంటావా అని ఒకడు అడుగుతాడు, ఒక రాత్రికి వస్తే ఎంత ఖర్చు అవుతుందని ఒకడు అడుగుతాడు, అసే వసే అని అంటున్నారు. ఇంకా నోటికి పట్టరాని మాటలు, ఒక ఆడ మనిషిని మాట్లాడకూడనని మాటలు మాట్లాడుతున్నారు. అవన్నీ చూసిన తర్వాత నాకు చాలా భయం అవుతుంది, కాబట్టి నేను నా అకౌంట్స్ అన్నిటిని కూడా క్లోజ్ చేసుకుంటున్నానని చెప్పారు. చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సోషల్ సైకోలు ఒక దీనావస్థలో ఉన్న నటిని ఏ రకంగా వేధించారో అర్థం చేసుకోండి. అంటే వీళ్ళు ఎవరి తరఫునైనా వాళ్ళు మాట్లాడవచ్చు, అవతల వాళ్ళ గురించి వాళ్ళని ఎంత హైప్ చేసి మాట్లాడటానికైనా వాళ్ళు ప్రయత్నం చేయొచ్చు. కానీ వాళ్ళు కాదనుకున్న వాళ్ళ గురించి ఒకవేళ ఎవడన్నా మాట్లాడటానికి వస్తే వాళ్ళని మాత్రం భ్రష్టు పట్టిస్తారు. అంతకుముందు పాకీజాకు సంబంధించిన వీడియోలు నేను కొన్ని మినీ ప్రపంచం ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు కూడా చాలామంది చాలా జుగుప్సాకరంగా మాట్లాడటం జరిగింది. వాళ్ళలో చాలామంది మహిళామణులు ఉన్నారు, అసే ఓసే అని మాట్లాడతారు. అసలు ఎవరన్నా వీళ్ళు ఒక్క రూపాయిని ఆవిడకి సహాయం చేశారా? చేయలేదు. చేయకపోగా ఆవిడేదో తన బ్రతుకు తాను బ్రతుకుతూ ఉంటే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఈ సోషల్ సైకోల దాడిని తట్టుకోలేక పాకీజా తన అకౌంట్స్ అన్ని కూడా క్లోజ్ చేసుకొని ఒక మూలన ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. చూడండి, ఆంధ్రప్రదేశ్లో సోషల్ సైకోలు ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా చాలా దౌర్భాగ్యకరమైన సంగతని చెప్పడానికి నేను మాత్రం కూడా వెరవటం లేదు. గతంలో ఈ పరిస్థితి లేదు. ఏ పార్టీని అభిమానించేవాడు ఆ పార్టీని అభిమానిస్తాడు, ఎవరిని పొగిడేవాడు వాడిని పొగుడుకుంటాడు, అది ఎవడిష్టం వాడిది, ఎవడి స్వేచ్ఛ వాడిది. కానీ ఎవరినో ఒకరిని పొగిడారన్న కోపంతో వాళ్ళ మీద అసలు కొన్ని వందల మంది దాడి చేయటం, ఇష్టానుసారంగా మెసేజ్లు పెట్టడం, కనీసం వయసు, తర్వాత మహిళ, ఇటువంటివి కూడా ఏమీ లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారంటే వామ్మో, ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది చాలా భయాన్ని కలిగిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ ఎవడైనా సోషల్ మీడియాలో వచ్చి తన యొక్క భావాన్ని వ్యక్తం చేయటానికి కూడా వెనక ముందు 100 సార్లు ఆలోచించాల్సిన దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో ఉంటున్నామంటే మరి ఇక్కడ ఏ రకమైన పరిస్థితి ఉందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.